Hello all, నమస్తే. నేను మీ శరత్ కామరాజు. నేను బెంగళూరులో ఉంటాను. ప్రతిసారి మంచి మంచి ప్లేసెస్ చూపిస్తున్నాను. మా సుమన్ టీవీ బెంగళూరు తరపు నుంచి బెస్ట్ ప్లేసెస్ మీకోసం వెళ్తున్నాము, చూపిస్తున్నాం కదా. ఇప్పుడు నేను Basavanagudi అనే ఏరియాలో ఉన్న శ్రీ గోవర్ధన క్షేత్ర, ఇది ఏంటి Udipi శ్రీ Puthige Mata బ్రాంచ్ అంట. అంటే చాలా బ్రాంచ్లు ఉంటాయి కదా, అందులో ఈ బ్రాంచ్ ఒకటి. ఈ టెంపుల్కి వచ్చాము. ఇది కృష్ణుని టెంపుల్. అసలు ఒక్కసారి చూడండి, ఇదంతా రాక్తో కట్టిన టెంపుల్.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత nine two eight one four five eight one eight one.
Exterior ఎంత బాగుంది. కానీ ఒక ట్విస్ట్ ఏంటో తెలుసా, ఇది ఆర్టిఫిషియల్ రాక్. ఇది నిజమైన కొండలో కట్టింది కాదు. యాజ్ it is చూడటానికి ఏదో కొండ గుహలో కొంత హోల్ చేసి లోపల ఏదో గుడి కట్టినట్టే ఉంది, కానీ అంత సూపర్గా ఎక్స్టీరియర్ ఎక్స్టీరియర్ అంత బాగుంది. మరి ఈ లోపల టెంపుల్ ఎలా ఉంటుంది అసలు ఏంటి? ఎందుకంటే ఇది Basavanagudi, మనకి బుల్ టెంపుల్ అని ఉంటుంది, తర్వాత వినాయక స్వామి టెంపుల్ ఒకటి ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది. కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ లోపల ఎలా ఉంది ఏంటి, కృష్ణుని దర్శించుకొని వెళ్ళాలని అనుకుంటారు. అందులో ముఖ్యంగా మీ అందరికీ తెలిసిందే, గోవర్ధన పర్వతం అంటే కృష్ణుడు చిటిక నేలతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తారు కదా, సో అదే టైప్లో ఉంటుంది ఇదంతా. సో లోపల ఎలా ఉందో మీకు అంతా చూపిస్తాను, ఒకసారి నాతో ఫాలో అయిపోండి. సో లోపలికి వచ్చేసాం. లోపల ఫస్ట్ బోర్డు ఉందండి, ఇదంతా ఇన్ఫర్మేషన్ చూడండి. ముఖ్యంగా the world of Srikrishna devotees అంటే ఇది ఏంటి, dedicated to the world of Srikrishna devotees by, అంటే కృష్ణుడి భక్తులందరికీ కూడా ఇది డెడికేట్ చేశాము అని చెప్పి ఒక బోర్డు ఉంది. గోవర్ధన టెంపుల్ ఏంటి, ఏంటి పరిస్థితి ఇది అని చెప్పేసి మొత్తం క్లియర్గా ఇచ్చారు. ఒకసారి ఇంటీరియర్ పరంగా మనం లోపలికి ఇలాగే ఎంటర్ అవుతే, సో స్టార్టింగ్ నుంచి ఎంట్రీ దగ్గర నుంచి లోపల ఏమేమి ఉందో మీకు అన్నీ చూపిస్తాను. ముఖ్యంగా ఒక్కసారి చూడండి, ఎవడైనా టచ్ చేసినా కూడా అర్థం కూడా కాదు ఇది ఏంటి, ఇదేంతో చేశారు అనే స్టేజ్ ఉంటుంది. ఎందుకంటే ఇదంతా చూస్తుంటే అంత complete rock, but it's completely artificial rock. చూడండి, ఇక్కడ చెప్పులు వదిలే స్థలం ఇది, ఇక్కడ చెప్పులు వదిలేస్తున్నారు. సో ఇలాగే లోపలికి ఎంట్రీ వస్తే చూడండి, ఇక్కడ ఏంటి entry to temple and halls క్లియర్గా ఇచ్చారు. ఏంటి entry to temples and halls అని చెప్పేసి ఒకసారి మీరు గమనిస్తే చూడండి, గుహ లోపల నుంచి వెళ్తుంటే బాబోయ్ సేవాలయ అని చెప్పేసి కొన్ని కొన్ని చోట్లు ఉన్నాయి. ఆ డోర్స్ కానీ వాళ్ళు తీసిందంతా కూడా ఎంత బాగుంది చూడండి. మళ్ళీ ఎంట్రీ క్లియర్గా ఇచ్చారు, చాలా సన్నటి లైన్ లాగా ఉంది చూడండి ఇది. బాబోయ్ వెళ్తుంటే నిజంగా అబ్బా ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా. అయితే లోపల చాలా చల్లగా ఉంది. దానికి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే నాకు తెలిసి ఖచ్చితంగా ఇది central A C, centralized A C. So ఇట్లా రావడం రావడం కూడా చూడండి కృష్ణుడు ముఖ్యంగా. సో అక్కడ క్లియర్గా చిటికినేలతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తారు. ఎంత ఎంత బాగుంది చూడండి.
హరే రామ హరే రామ రా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీకృష్ణ తలుచుకుంటే మనకి పాపాలన్నీ తొలగిపోతాయి. సో ఇక్కడ చూడండి కంప్లీట్గా ఎంత క్లియర్గా ఈ ఆర్కిటెక్చర్ కానీ స్ట్రక్చర్స్ కానీ ఆ గుహ లాంటి దాంట్లో ఇంత బాగా వీళ్ళు చేయడం అనేది నిజంగా సూపర్ అనిపిస్తుంది. సెంట్రల్ ఏసీ కొంత ఏసీ అయితే బాగుంది. ఇక్కడ వసుదేవుడు కనిపిస్తున్నారు, తర్వాత దేవుడు శ్రీకృష్ణుడు, అన్ని తలలు కనిపిస్తున్నాయి. ఇలా ఒక్కసారి మీరు గమనించండి మొత్తం శ్రీకృష్ణుడు నడియాడిన ప్లేసెస్ ఇవన్నీ చేశారు. ఒకసారి కంప్లీట్గా చూడండి, వసుదేవుడు కృష్ణుడిని ఎత్తుకొని వెళ్తున్న ఆర్కిటెక్చర్ ఎంత బాగుంది. తర్వాత ఇక్కడ ఒక రాక్షసుడిని కృష్ణుని చంపేశారు కదా, అలా కృష్ణుడిని చంపిన ఆ రాక్షసుడిని ఇలా డిజైన్ చేయడం కానీ, ఇక్కడ కూడా చిన్ని కృష్ణుడు వెన్న వెన్న దొంగ ఉట్టిని దొంగతనం చేస్తున్నట్టు ఇక్కడ చూసారా. ఈ ఆర్కిటెక్చర్ అంతా వాళ్ళకి ఎంత బాగా ఉంది ఇక్కడ గమనించారు మీరు. ఎంట్రీ టు హాల్స్ అని ఉన్నాయి. ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కటి కూడా ఈ ఆర్కిటెక్చర్ అన్నీ కూడా మనము లోపల ఇది ఇది ఆర్టిఫిషియల్ రాక్ లోపల అంటే నిజమైన కొండ కాదు, కానీ కొండ లాంటి దాన్ని సృష్టించి లోపల ఇంత ఆర్కిటెక్చర్ ఇంత బాగా బొమ్మలన్నీ చూడండి ఇంత బాగా చేశారంటే, ఇక్కడ ముఖ్యంగా చూసారా మనోడు ఆ పాముల మీద తాండవం ఆడుతున్నాడు. నిజంగా అసలు ఇదంతా కూడా ఎక్సలెంట్ అనిపిస్తుంది. మీరు ఒకసారి పైన కూడా గమనిస్తే పైన కూడా అంతా నిజంగా ఒక కొండ గుహలో ఏర్పడిన దానిలాగే చేశారు. అంటే ఆర్టిఫిషియల్ అని నేను చెప్పబట్టి మీకు తెలిసింది. మీరు నిజంగా ఏదైనా వీడియో నేను చెప్పకపోతే అసలు అది కూడా తెలిసేది కాదు. బట్ ఏంటంటే మీకు ఒక చాలా వరకు క్లియర్ క్లారిటీ ఇవ్వాలి కదా, నీట్గా చెప్పాలి అనే ఉద్దేశంతో చెప్పాను. ఇక్కడ కూడా ఫ్లూట్ పట్టుకున్న శ్రీకృష్ణుడు ఉన్నారు. ఇక్కడ కూడా చూడండి చిన్న బుజ్జి ఆవుతో కృష్ణుడు. ఇటుపక్క కూడా అంటే బేసిక్గా ఇంత బాగా లోపల ఇలా చెయ్యాలి. ఇప్పుడు మనం ఎక్స్టీరియర్ చూసాం, ఇంటీరియర్ కూడా ఎంత ఎక్సలెంట్గా ఉంది ఒకసారి మీరు గమనించాలి. ఇలాంటి ప్లేసెస్ మీకు ఎందుకు చూపిస్తాము అంటే ఎవరైనా karnataka బెంగళూరుకు వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయాలనే ఒక ఉద్దేశం. అట్ the same time చూసారా ఇవన్నీ చూస్తే కొంత మీకు కూడా ఒక కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. గోవర్ధన పర్వతం ఎత్తిన శ్రీకృష్ణుడు అని మనందరికీ తెలిసింది, కానీ ఇలాంటి చోట్ల లోపల అలా చేయడం అనేది అక్కడ శ్రీకృష్ణుని చూస్తే నిజంగా మన రోగాలు దరిద్రాలు అన్నీ పటాపంచలైపోతాయి. ఇలాంటి ప్లేసెస్కి వస్తేనే కదా హ్యాపీ అనిపిస్తుంది.
ಇಲ್ಲಿ ಕಮಲ ಮಾಲಾರ್ಪಣೆ ಸೇವೆ ಅಂತ. ಈ ಕಮಲ ಮಾಲಾರ್ಪಣೆ ಮಾಡಿದರೆ ಮದುವೆ ಆಗಿದ್ರೆ ಮದುವೆ ಆಗುತ್ತದೆ, ಮತ್ತು ಮಕ್ಕಳಿಲ್ಲದ್ರೆ ಮಕ್ಕಳಾಗುತ್ತೆ, ಮತ್ತು ಮನೆಯಲ್ಲಿ ತೊಂದರೆ ಇದ್ದರೆ ಮತ್ತು ಮನೆಯಲ್ಲಿ ದೋಷ ಎಲ್ಲ ಪರಿಹಾರ ಆಗುತ್ತೆ ಅಂತ.
సో ఇక్కడ ఇక్కడ పూజారి ఉన్నారు అవినాష్ గారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే కమల మాలార్పణ సేవ అని ఒకటి ఉంటుందంటండి. ఒక వెయ్యి ఐదు వందల రూపాయలు కట్టి ఆ సేవ చేస్తే ఇక్కడ శ్రీకృష్ణుని దగ్గర పెళ్లి కాని వాళ్ళు, అంటే పెళ్ళి అవ్వాలి అనుకునే వాళ్ళకి పెళ్ళి అవుతుందంట. పిల్లలు కలగట్లేదు, పిల్లలు ఇంకా పుట్టలేదని కొంతమంది బాధపడుతుంటారు, వాళ్ళకి పిల్లలు పుట్టేస్తారంట. ఇంట్లో ఏదైనా తొందర ఉన్నా, అంటే తొందర అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదైనా గొడవలు ఉన్నా, సమస్యలున్నా, అప్పుల బాధలు ఏవైనా సరే ఈ కమలమాలార్పణ సేవ చేయించుకుంటే పోతుందని చెప్తున్నారు. నాకు తెలిసి చాలా తక్కువ ఆ సేవ, ఆ సేవ కూడా ఈ గుడికే యూజ్ అవుతుంది. అన్ని రకాల ఆలోచనలు ఏం పెట్టుకోకుండా అవన్నీ తగ్గిపోతాయి. తర్వాత త్వరగా పెళ్లి కావాల్సిన వాళ్ళకి పెళ్ళి అయిపోతుంది, అన్నీ అయిపోతుంది. కాబట్టి ఒకసారి మీరు కూడా వచ్చి ఇది ట్రై చేయండి. సో లోపలంతా చూపించిన తర్వాత ఇది ఎగ్జిట్. సో ఎగ్జిట్ కూడా మనం బయటికి ఎలా ఉంటున్నాం ఒకసారి చూడండి. యాజ్ it is entry ఎలా ఉందో ఎగ్జిట్ కూడా అలానే ఇచ్చారు నీట్గా. అసలు నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే ఈ వీడియో మీకు చూపిస్తున్నాం కదా, ఎంత బాగుంది చూడండి. మొత్తం ఓవరాల్గా అంత రాక్ టైప్లోనే ఉంది, ఎవరు కనుక్కోలేరండి. చూడండి, ఏ గోదర్శన అంట. ఒకసారి రండి ఇటుపక్క చూపిస్తాను. గోదర్శన, గోమాత. నిజంగా ఆవుల్ని సంరక్షించుకునే కొద్దీ మనం చాలా బాగుపడతామండి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, క్రీడ్ ఇవన్నీ పక్కన పెడితే ఇవి మూగ జంతువులు, సాధు జీవాలు. చూడండి ఏమి చేయవు పాపం, హ్యాపీగా ఉన్నాయి. వీటికి అక్కడ గడ్డి ఉంది, సో ఆ గడ్డి పెడుతూ హ్యాపీగా ఇచ్చేస్తున్నారు. అందుకనే అందులో శ్రీకృష్ణునికి ఆవులంటే ఎంతో ఇష్టం. ఆయన గోవుల్ని మేపుకుంటూ అక్కడక్కడ మనకు కనిపిస్తాయి కదా, సినిమాలో చూస్తుంటాం, కొన్ని కొన్ని సీరియల్స్లో కూడా చూస్తుంటాం. ఆయన పాటి ఆయనతో పాటు చిన్న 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 గోవులు చిన్నవి ఉంటాయి చూడండి, అవన్నీ తిరుగుతుంటాయి. ఇక్కడ ఇవే తెల్లది నల్లది రెండు ఉన్నాయి.
సో ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. గుడి అంటేనే పాజిటివ్ ఎనర్జీ, నేను మీకు ఆల్రెడీ చెప్పాను. సో ఇలాంటి గోమాతల్ని దర్శించుకొని వాటికి ఏదైనా మనకి తోచినంత వంతు కొంత అమౌంట్ ఇచ్చినా ఏం చేసినా కూడా ఏదైనా మంచికి ఉపయోగపడేది ఏదైనా సూపర్గానే ఉంటుంది. మీ అందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. చెప్తున్నాను, మంచి video. At the same time చూసినా చూడకపోయినా మీ అందరికీ కృష్ణుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, ఎటువంటి అనారోగ్యాలు లేకుండా ఆరోగ్యంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ మాట కోసమైనా మీరు ఒక చిన్న సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. సుమన్ టీవీ bangalore తరపు నుంచి మీకు మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మేము సుమన్ టీవీ ఫ్యామిలీ నుంచి వచ్చాము, బెంగళూరుని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాము. ఇంకా మంచి వీడియోస్ చూపిస్తాము. Thank you.